Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం పదిహేడో భాగాన్ని వినేద్దాం. నవ్య చేయి పట్టుకుని అక్కడున్న బొమ్మలన్నీ చూపిస్తూ వాటితో ఆడుకుంటుంది అను. నవ్య అనుని ప్రేమగా చూస్తుంటే లక్ష్మి గారు నవ్య దగ్గరికి వచ్చి ప్రేమగా తల నిమిరారు. ఆవిడ స్పర్శతో తేరుకున్న నవ్య, అత్తయ్య పాప అంటూ ఏదో చెప్పబోతుంటే మోహన్ గారు ఆ మాటలకి అడ్డుపడుతూ, మాకంతా తెలుసమ్మా, విక్రమ్ ఎప్పుడో చెప్పాడు, నువ్వు దేని గురించో ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు అంటూ నుదుటిన ముద్దు పెట్టుకొని, చాలా thanks నవ్య, మాకు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు అన్నారు అనుని చూపిస్తూ. వారి మాటలకి అప్పటి వరకు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారోనని ఆలోచిస్తున్న నవ్య ఆనందంగా ఇద్దరిని హగ్ చేసుకుంది. తర్వాత ముగ్గురు అనుతో ఆడుకుంటూ ఉండగా నవ్యకి విక్రమ్ ఇంట్లో కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళారు ఈయన అని ఆలోచిస్తూ ఏదో గుర్తుకు రావడంతో మోహన్ గారిని బాల్కనీలోకి రమ్మని మెసేజ్ చేసింది లక్ష్మికి అనుమానం రాకుండా. తర్వాత కాసేపటికి మోహన్ గారు బాల్కనీలోకి వెళ్ళారు. అటువైపుకి తిరిగి ఏదో ఆలోచిస్తుంది నవ్య. ఏంట్రా ఇక్కడికి రమ్మన్నావు, ఏదైనా బిజినెస్ ప్రాబ్లమా అన్నారు ఆయన నవ్య పక్కన నిలబడుతూ. అప్పటి వరకు అటు తిరిగి ఆలోచిస్తున్న నవ్య మోహన్ గారిని చూస్తూ, బిజినెస్ కాదు మావయ్య, ఫ్యామిలీ ప్రాబ్లం అంది. ఏమైందిరా, విక్రమ్తో ఏదైనా గొడవ అన్నారు ఆయన లాలనగా. తర్వాత నవ్య ఏదో చెప్పడంతో అప్పటి వరకు శాంతంగా ఉన్న ఆయన ఒక్కసారిగా కోపోద్రేకుడై పిడికిలి బిగించాడు. ఆయన కోపాన్ని గ్రహించిన నవ్య మోహన్ గారి కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించండి మామయ్య, నాకు వేరే దారి దొరకలేదు అంది ఏడుస్తూ. నవ్యని భుజం పట్టుకుని లేపుతూ, ఇంకొకసారి ఆలోచించు నవ్య, నువ్వు చేసే పని వల్ల విక్రమ్ చాలా బాధపడతాడు అన్నారు మోహన్. లేదు మామయ్య, నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, మీరు ఈ విషయంలో ఎలాగైనా విక్రమ్ గారిని ఒప్పించాలి అంటూ ఇక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కిందికి వెళ్ళిపోయింది నవ్య. కాసేపటికి మోహన్ గారు కూడా నవ్య చెప్పిన దాని గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ రోజు నవ్య ఆఫీస్కి వెళ్ళలేదు. విక్రమ్ పొద్దున్నుంచి ఇంటికి రాలేదు. లక్ష్మి గారు అనుతో ఆడుకుంటూ ఉంటే నవ్య మోహన్ గారు మాత్రం జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ అన్యమస్కంగా ఉండిపోయారు. సాయంత్రం అయింది. అను నిద్రపో నిద్రపోతూ ఉండడంతో ఇప్పుడే లేవదని నవ్య మోహన్ గారికి లక్ష్మి గారికి చెప్పి బయటికి వెళ్ళింది ఎవరినో కలవడానికి. కాసేపటికి విక్రమ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. రావడంతోనే అనుకి ఇష్టమైన ఐస్ క్రీమ్ అన్నీ తెచ్చి ఫ్రిడ్జ్లో నింపేసి అను ఎప్పుడు లేస్తుందా అని ఎదురు చూస్తూ వర్క్ చేసుకుంటున్నాడు. ఒక అరగంట తర్వాత లేచిన అను నవ్య కనిపించకపోవడంతో అమ్మా అంటూ ఏడుస్తుంది. విక్రమ్ ఎంత నచ్చ చెప్పినా వినకపోవడంతో నవ్యకి కాల్ చేశాడు. అటువైపు నవ్య ఏదైనా కథ చెప్తే అను సైలెంట్గా ఉంటుందని సజెషన్ ఇవ్వడంతో అనుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కథ చెప్పడం మొదలుపెట్టాడు. అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడు అని విక్రమ్ అనగానే అను కోపంగా విక్రమ్ గడ్డం పట్టుకొని, డాడీ ఈ కథ బోర్, అమ్మ ఎప్పుడు ఇవే చెప్తుంది, వేరే kathalu చెప్పు అంది. ఇంకేం కథలున్నాయి బంగారం, నాకేం నాకు ఇంకేం రావు అన్నాడు విక్రమ్ డల్గా. ఏమీ రావా, అయితే నీ లవ్ స్టోరీ చెప్పు డాడీ ప్లీజ్ అంది అను విక్రమ్ మెడ చుట్టూ చేతులు వేస్తూ.
లవ్ స్టోరీనా? నో, వేరే ఏమైనా చెప్తాను అన్నాడు విక్రమ్. ప్లీజ్ డాడీ అంటూ విక్రమ్ బుగ్గపై ముద్దు పెట్టింది అను. విక్రమ్ నవ్వుకుంటూ సరే చెప్తాలే అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు కాలేజీ గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్న నా దగ్గరికి వచ్చింది ఒక అమ్మాయి అన్నాడు విక్రమ్. ఎవరు, అమ్మనా అంది అను. కాదు, చెప్పేది విను. ఓకే అంటూ గడ్డం కింద చేతులు పెట్టుకొని వింటుంది అను. అందరూ ఆ అమ్మాయిని చూసి క్రికెట్ ఆడడం నిలిపేసి చూస్తుంటే తను మాత్రం నా దగ్గరికి వచ్చి I love you Vikram అంటూ చేతిలోని రోజా పువ్వు నా ముందు చాచింది. అప్పుడు నువ్వేమన్నావు డాడీ? చేతిలోని రోజా పువ్వు తీసుకుని ఈ పువ్వు ఇస్తే ఎక్కడ పెట్టుకుంటావని అడిగావా మహేష్ బాబులాగా అంది అను. అను, don't disturb బంగారం, మొత్తం చెప్పేదాకా మాట్లాడకూడదు సరేనా అన్నాడు. నో డాడీ, నువ్వు చెప్తుంటే నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి, డౌట్ క్లియర్ కాకపోతే నాకు నీ లవ్ స్టోరీ అర్థం కాదు అంది అను బొంగమూతి పెట్టుకొని. మరెలా చెప్పమంటావు? నాకు అర్థమయ్యేటట్లు చెప్పు అన్నది. అలాగా, సరే చెప్తాను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు విక్రమ్. ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిన తర్వాత విక్రమ్ కోపంగా తనని చూస్తూ నీ పేరేంటి అన్నాడు. నేహ అంది ఆ అమ్మాయి విక్రమ్ కోపాన్ని చూసి భయపడుతూ. See miss Neha, I don't want to love you because I hate love, so don't waste your time by leaving me అన్నాడు ఆ విక్రమ్. ఎందుకు ఇష్టం లేదు విక్కీ నీకు లవ్ అంటే అన్నది అమ్మాయి. ఎందుకంటే ఏముంది అసలు లవ్లో, ఏం చేయాలి లవ్ చేసి? రోజంతా కాల్స్ మాట్లాడుకుంటూ చాటింగ్ చేసుకుంటూ పబ్లకి సినిమాలకి షాపింగ్లకి తిప్పుకుంటూ ఉండడమేగా. I hate that process అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా ముందుకు కదిలాడు విక్రమ్. విక్రమ్ రిజెక్ట్ చేశాడన్న కోపంలో ఉన్న నేహ నేహ దగ్గరికి వచ్చిన వికాస్, నేను ముందే చెప్పానా వాడి గురించి, నువ్వు నా మాట వినకుండా నమ్మకుండా వచ్చి ప్రపోజ్ చేశావు, ఇప్పుడు హ్యాపీనా అన్నాడు. అసలు ఎందుకు విక్కీ ఇలా మాట్లాడుతున్నాడు లవ్ గురించి, ఏంటి తన ప్రాబ్లం లవ్ చేయడానికి అంది నేహ ఏడుస్తూ. వాడంతే, ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి చదువుకో అంటూ విక్రమ్ దగ్గరికి వెళ్ళాడు వికాస్. అయిపోయిందా నీ ఓదార్పు యాత్ర అన్నాడు విక్రమ్ ఫోన్ చూసుకుంటూ. ఆహా అయిపోయిందిరా, నాకు ఎప్పుడూ ఇదే పని కదా, రోజు నీకు ఎవరో ఒకరు ప్రపోజ్ చేయడం, నువ్వు రిజెక్ట్ చేయడం, నేను వాళ్ళని ఓదార్చడం, నువ్వు అసలు ఎంతమంది ఆడపిల్లని బాధ పెడుతున్నావో తెలుసా అన్నాడు. ఇప్పటికే ఎక్కువైంది, ఇక చాలు, వచ్చి బైక్ ఎక్కు, సంహి వెయిట్ చేస్తుంటుంది అన్నాడు విక్రమ్ బైక్ స్టార్ట్ చేస్తూ. రే బావా నిజం చెప్పురా, ఇంతమంది అమ్మాయిల్లో నీకు ఒకరు కూడా నచ్చలేదా కొంపదీసి నువ్వు అని వికాస్ అంటుండగా విక్రమ్ కోపంగా, రేయ్ నీది నోరా లేక చెత్త కుప్పనా, ఎప్పుడు చెత్త డౌట్సే అడుగుతూనే ఉంటావు అన్నాడు. అది కాదురా బావా, అబ్బాయిలంతా లవ్ చేయడానికి అమ్మాయిలు దొరక్క ఏడుస్తుంటే నువ్వు మాత్రం అమ్మాయిలకి ఆమడ దూరం పాటిస్తావు కదా, ఎందుకంట? అసలు నీకు లవ్ చేసే ఉద్దేశం ఉందా లేదా?
ఇప్పుడు లవ్ గురించి సోది కొట్టడం ఆపలేదనుకో, రేపు సోది కొట్టడానికి నువ్వు ఉండవు అన్నాడు విక్రమ్. వద్దులే బావా, అంత పని చేయకు, నేను మూసుకుంటా నోరు అంటూ మనసులో దేవుడా లవ్ మీద వీడికున్న అభిప్రాయాన్ని మార్చడానికైనా వీడి కోసం ఒక అమ్మాయిని పంపేవా, పీకల్లోతు ప్రేమలో పడేలా చేయవా, నా బంగారం గదు నువ్వు అనుకున్నాడు వికాస్ పైకి చూస్తూ దేవుడికి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తూ. ఇంతలో వికాస్ తల మీద గట్టిగా మొటిక్కాయ వేసింది సంహి. దెబ్బకి వికాస్ బైక్ దిగి ఎదురుగా ఉన్న సంహిని చూసి నీళ్లు నములుతుండగా సంహి కోపంగా ఒక లుక్ ఇచ్చి విక్రమ్ చేయి పట్టుకుని లోపలికి వెళ్ళింది. దేవుడా నువ్వున్నావయ్యా, ఈరోజు నాకు బడిత పూజే జరుగుతుందనుకున్న సంహి దగ్గర ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది, బతికించావు అంటూ వాళ్ళ వెనకాలే లోపలికి వెళ్ళాడు వికాస్. విక్రమ్ సంహికి ఇష్టమైన ఐస్ క్రీమ్, చాక్లెట్స్ ఆర్డర్ ఇస్తుంటే సంహి నవ్వుతూ, ఏంటన్నయ్యా మళ్ళీ ఇంట్లో కవర్ చేయాలా అంది. అవునరా, ఈరోజు నైటు బైక్ రేస్ ఉంది, ఆల్రెడీ భార్గవ్ అక్కడే ఉన్నాడు, నువ్వు ఈరోజు నైట్ ఎలాగైనా అమ్మ వాళ్ళకి నేను లేనని డౌట్ రాకుండా మేనేజ్ చేయాలి అన్నాడు విక్రమ్ సంహి చేతులు పట్టుకుని. కష్టమే, కానీ నీకోసం ట్రై చేస్తా అన్నయ్య, కాకపోతే ఖర్చు అవుతుంది అంది సంహి వికాస్ వైపు చూస్తూ ఐస్ క్రీమ్ తింటూ. ఆల్రెడీ బకాసురుడి కజిన్ సిస్టర్ లాగా వేస్తున్నావు కదే, సరిపోలేదా అన్నాడు వికాస్. నువ్వు మూసుకోరా, ఐఫోనే కదా, రేస్లో విన్ అయితే తీసిస్తాను సరేనా అన్నాడు విక్రమ్. సంహి thank you అన్నయ్య అంటూ విక్రమ్ని హగ్ చేసుకుని వెవ్వె వెవ్వె అంది వికాస్ వైపుకు తిరిగి వెక్కిరిస్తూ. తర్వాత ఇంట్లో మేనేజ్ చేయడానికి సంహి ఒప్పుకోకపో ఒప్పుకోవడంతో ఇద్దరూ సంహికి బాయ్ చెప్పారు. సంహి కూడా ఇద్దరికి బాయ్ చెప్పి ఆల్ the best చెప్పింది నవ్వుతూ. ఆ రోజు రాత్రి టైం తొమ్మిది గంటలైంది. వైజాగ్ బీచ్ రోడ్డు మొత్తం బైక్ రేసింగ్లో పాల్గొనడానికి వచ్చిన వాళ్ళతో, చూడ్డానికి వచ్చిన వాళ్ళతో కోలాహలంగా ఉంది. విక్రమ్, వికాస్, భార్గవ్ మరియు ఇతర పార్టీని పార్టిసిపేట్స్ అందరూ తలకు హెల్మెట్స్ పెట్టుకుని తమ బైక్ స్టార్ట్ చేసి పెట్టుకుని జెండా ఊపగానే రయ్యమంటూ దూసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. టెన్, నైన్, ఎయిట్, సెవెన్ అంటూ. ఇంతలో విక్రమ్ పక్కన ఒక బైక్ వచ్చి ఆగింది. విక్రమ్ అతన్ని చూస్తూ, ఏంటి బాస్ లేటుగా వచ్చారు, ఎనీవేస్ ఆల్ the best అంటూ థమ్ ఫింగర్ చూపించాడు. అతను కూడా చిన్నగా నవ్వుతూ విక్రమ్కి ఆల్ the best అని సైగ చేశాడు చేత్తో. త్రీ టూ వన్ స్టార్ట్ అని అరిచారు అందరూ. అంతే, ఒక్కొక్కరు రాకెట్లా దూసుకెళ్తున్నారు తమ స్పోర్ట్స్ బైక్స్ పై. అందరికన్నా ముందు విక్రమ్ ఉన్నాడు. ఆ తర్వాత అతను, తర్వాత వికాస్, తర్వాత భార్గవ్. అక్కడున్న వాళ్ళందరూ విక్రమ్ విక్రమ్ అని గట్టిగా అరుస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. విక్రమ్ ఇంకా స్పీడ్ పెంచి ఫాస్ట్గా వెళ్తున్నాడు. ఇంతలో కళ్ళు మూసి తెరిచోలాగా విక్రమ్ కన్నా ముందు కొత్తగా వచ్చిన అతను దూసుకెళ్తూ అందరూ చూస్తుండగానే విక్రమ్ కన్నా త్రీ సెకండ్స్ వేగంగా వెళ్ళి రేస్ గెలిచాడు. అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతుంటే అతను మాత్రం హెల్మెట్ కూడా తీయకుండా సింపుల్గా వెళ్ళి అక్కడున్న క్యాష్ ప్రైజ్ తీసుకుని అందరూ చూస్తుండగానే అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు.
వికాస్ భార్గవ్ రేసులో గెలవనందుకు బాధపడుతుంటే విక్రమ్ మాత్రం అతని తీరుకి ఆశ్చర్యంగా అతను వెళ్ళిన వైపే చూస్తున్నాడు. కాసేపటికి అందరూ వెళ్ళిపోక వికాస్ భార్గవ్ ఇద్దరూ వచ్చి విక్రమ్ భుజంపై చెయ్యి వేసి, రే బావా ఏం చూస్తున్నావురా, ఫస్ట్ టైం నువ్వు ఓడిపోయావు, బాధపడుతున్నావా అన్నారు. చిచి, ఓడిపోతే బాధపడాలా పడాలరా, నేనేం బాధపడట్లేదు, ఇంకా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు విక్రమ్. ఏంటి బాధపడట్లేదా అన్నారు ఇద్దరు ఒకేసారి. అవునరా, ఓడిపోతే ఎందుకు బాధపడాలి, ఓడిపోయినందుకు సంతోషించాలి. ఎందుకంటే ఓడిపోవడం వల్ల మన గెలుపు విలువ తెలుస్తుంది, మనలో పట్టుదల పెరుగుతుంది. అప్పుడు గెలిచిన వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరోసారి విజయం వైపు అడుగులు వేయాలి. కానీ బాధపడితే ఏమొస్తుంది, ఇంకా అసహనం పెరుగుతుంది, తర్వాత అదే ఓటమికి తొలిమెట్టు అవుతుంది అన్నాడు విక్రమ్ హెల్మెట్ తీస్తూ. కరెక్ట్గా చెప్పావురా బావా, బెటర్ లక్ నెక్స్ట్ టైం అన్నారు ఇద్దరు. తర్వాత భార్గవ్ ఇంటికెళ్లాలని వెళ్ళిపోయాడు ఇద్దరికి బాయ్ చెప్పి. తర్వాత వికాస్ విక్రమ్ ఇద్దరూ బయలుదేరుతూ ఉండగా విక్రమ్ ఏదో ఆలోచిస్తుండడం గమనించిన వికాస్, బావా ఇప్పుడు సమ్యకి ఏమని చెప్పాలి అని ఆలోచిస్తున్నావా అన్నాడు విక్రమ్తో. లేదురా, సమ్య అర్థం చేసుకుంటుంది, దాని గురించి కాదు అన్నాడు. మరి అతన్ని చూసావా, లాస్ట్లో వచ్చాడు, విన్ అయ్యాడు, ఎంత పర్ఫెక్ట్గా డ్రైవ్ చేశాడో గమనించావా, ఆఖరి నిమిషం వరకు వెనకే ఉండి కళ్ళు మూసి తెరిచేలోగా దూసుకెళ్లాడు అండ్ చాలా సింపుల్గా మనీ తీసుకుని వెళ్ళిపోయాడు. గ్రేట్ కదా, అతనితో మాట్లాడాలనుకున్నా కానీ కుదరలేదు అన్నాడు విక్రమ్ డిసప్పాయింట్గా. మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తాడులేరా, అప్పుడు మాట్లాడొచ్చు, కానీ ఇంటికి వెళ్దాం పదా అన్నాడు వికాస్ విక్రమ్ భుజంపై చెయ్యేసి. మళ్ళీ నెక్స్ట్ మంత్ రేస్ జరిగే వరకు వెయిట్ చేయాలి, కనీసం అతని ఫేస్ కూడా కనిపించలేదు హెల్మెట్ వల్ల అంటూ బైక్ స్టార్ట్ చేశాడు విక్రమ్. తర్వాత ఇద్దరు ఇంటికెళ్ళి పడుకున్నారు. సంహి మేనేజ్ చేయడం వల్ల ఇంట్లో వాళ్ళకి అనుమానం రాలేదు. తర్వాత ఇద్దరు కాలేజీకి వెళ్తూ ఇంట్లో సంహితో సరదాగా టైం స్పెండ్ చేయసాగారు. విక్రమ్ మాత్రం అతన్ని మళ్ళీ కలవాలని కోరుకుంటూ ఉండేవాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.